అధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా ఆ లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో, పర్టికులర్గా ఒక్కొక్క లగ్నానికి, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు, సెకండ్ ఆప్షన్ అది. బట్ పర్టికులర్ లగ్నాలకి ఇన్ జనరల్గా మీకు వేటి మూలంగా ఇబ్బంది అనేటువంటిది కొంచెం ఉంటుంది, వేటి మూలంగా బాగుంటుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు నేను మీకు చెప్తాను. అయితే ఇందులో దీనికి కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఇది మనం జనరల్గా చెప్పుకునేది, బట్ మీ పర్సనల్ చార్ట్ని బట్టి కొన్ని కండిషన్స్ ఉంటాయి. అదేంటి అనేటువంటిది నేను మీకు లాస్ట్లో చెప్తాను. సో వీడియోని ఆఖరి వరకు చూడండి. దాని ద్వారా ఏమవుతుందంటే పర్టికులర్గా మీరు దీన్ని ఎంతవరకు, ఈ నేను చెప్పిన కాన్సెప్ట్ని ఎంతవరకు మీరు ఆలోచిస్తూ ముందుకు వెళ్ళాలి, దీనివల్ల ఎటువంటి లబ్ధిలు పొందుతారనేటువంటిది మీకు తెలవడం జరుగుతూ ఉంటుంది. సో వన్ బై వన్గా ఒక్కొక్క లగ్నం నుంచి మనం ఇప్పుడు చెప్పుకుందాం. ధనుర్లగ్నము ధనస్సు రాశి. ధనస్సు లగ్నానికి సర్వసాధారణంగానే మీకు గతంలో చాలాసార్లు చెప్పాను, స్త్రీ శాపం అనేటువంటిది ఎక్కువగా ఉంటుందని, ముఖ్యంగా స్త్రీ మూలకంగా ఎక్కువ ఇబ్బంది పడుతుంటారు అనేటువంటిది. అయితే దీంతో పాటు ఇక్కడ లగ్నం తెలిస్తే పర్టికులర్గా లగ్నమే బ్రహ్మాండంగా పనిచేస్తుంది, గుర్తుపెట్టుకోండి. అయితే మనకి పరాశర మహర్షి వాటిలో చెప్పింది ఏంటంటే లగ్నంతో పాటు చంద్రుని కూడా తీసుకోవచ్చు. Because of మనసు ప్రధానం, మనిషి మనసుతోనే లింకప్ అయి ఉంటుంది. ఇంకా కొన్ని శాస్త్రాల్లో అయితే మీకు లగ్నం బలంగా ఉందా, చంద్రుడా, రెవ, బుధుడా, ఎవరు బలంగా ఉంటే దాని నుంచి కూడా వెళ్ళమని చెప్పారు, దశానాథుడి నుంచి కూడా వెళ్ళమని చెప్పారు. బట్ అవన్నీ సెకండరీకి వస్తాయి. బట్ లగ్నమే ఫస్ట్ ప్రధానంగా తీసుకుంటే ఆ లగ్నం తెలియని వాళ్ళు చంద్రుడున్న నక్షత్రం కూడా తీసుకోవచ్చు. అంటే చంద్రుడున్న నక్షత్రాలు అంటే ధనుస్సు రాశిలో మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదం ఉంటుంది. అయితే ఇక్కడ ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి టాపిక్లో పర్టికులర్గా మీరు వేటి విషయంలో మీరు తొందరపాటు పడి ఒక నిర్ణయం తీసుకోవడం ద్వారా, వేటి విషయంలో ఎంటర్ అవ్వడం ద్వారా ఇబ్బంది పడతారనేటువంటిది చెప్తాను నేను మీకు ఇప్పుడు. ఇక్కడ పర్టికులర్గా చూసుకున్నట్లయితే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి మొదట్లో చెప్పినటువంటి మీకు గత వీడియోలో కూడా చెప్పాను, స్త్రీ శాపం అనేటువంటిది ఉంటుంది మీకు అనేటువంటిది. అయితే అది మనం ఎవరెవరికి ఎటువంటి వాటి మూలంగా ఉంటుందని చెప్పుకున్నాం, పూర్వజన్మ కర్మల ద్వారా వచ్చేటువంటిది. ఇక్కడ ఇది కూడా పూర్వజన్మ కర్మ ద్వారానే వస్తుంటుంది. పర్టికులర్గా ఫైనాన్స్ అనేటువంటిది ఏదైతే ఉందో రొటేషన్ సర్క్యులేషన్లో చేసే, ఇప్పుడు ఒక జాబో లేకపోతే ఏదో బిజినెస్ చేస్తున్నారు, ఇది బాగా నడుస్తుంది, ఇందులో నుంచి సర్క్యులేట్ అవుతున్న మనీని తీసుకెళ్ళి ఇంకో దగ్గర పెడతారు, అక్కడ ఇబ్బంది వస్తుంది, గుర్తుపెట్టుకోండి. లేదా తోబుట్టువుల మూలంగా ఏదైనా ఫైనాన్స్ స్ట్రక్ అవ్వడం జరుగుతుంటుంది. ఎప్పుడు ఇది ఎప్పుడంటే అందరికీ వర్తిస్తుందా అంటే అందరికీ కాదు. ఏ సూత్రమైనా జ్యోతిష్ శాస్త్రంలో ఒక సూత్రం అందరికీ వర్తించదు. ఎందుకు అంటే వాళ్ళు పర్టికులర్గా వాళ్ళకున్నటువంటి ప్లానటరీ కండిషన్, ఇది కేవలం జ్యోతిష్ శాస్త్రానికే కాదు మెడికల్కి కూడా వర్తిస్తుంది. చూడండి, టీటీ ఇంజెక్షన్ అందరికీ కలిసి రాదు. ఎలా అంటే మీ యొక్క శరీరతత్వాన్ని బట్టి మీకున్నటువంటి దీన్ని బట్టి మెడిసిన్ ఏం చేస్తాడు డాక్టర్, మారుస్తాడు, కంప్లీట్గా మారుస్తాడు. మార్చి మీకు ఇది పనికిరాదండి, అందరికీ పనికి వచ్చేది మీకు పనికిరాదు, మీరు వేరేది వేసుకోవాలంటూ ఉంటారు. ఎందుకు? వాళ్ళ శరీరతత్వాన్ని బట్టి ఎలాగో మీ ప్లానటరీ పొజిషన్స్ బట్టి కూడా మీ శని భగవానుడు కనుక బాగున్నాడు అనుకోండి, ఉదాహరణకి అదే శని ఎగ్జాల్టెడ్లో ఉన్నాడు, అప్పుడు మీరు సుపీరియర్స్తోని లేకపోతే అంటే మీ సిబ్లింగ్స్తోని ఏదైనా బిజినెస్లు చేయడం ద్వారా రాణిస్తారు. అదే శని భగవానుడు కనుక మీకు ఇబ్బంది ఇచ్చినట్లయితే, నీచ స్థానంలోనో లేకపోతే పాపకర్తెల్లోనో ఉన్నట్లయితే, ఎవరో ఏదో చెప్పినటువంటి మాటని బాగా డబ్బులు వస్తాయి ఇందులో పెడితే, లేకపోతే ఐరన్ వాటిలో ముఖ్యంగా శని పాడైనప్పుడు ఏమవుతుందంటే ఆయిల్ కానీ ఐరన్ కానీ జాబ్ కన్సల్టెన్సీస్ సంబంధించిన వాటిలో కానీ ఇన్వెస్ట్మెంట్స్ చేయకూడదు. అవి ముఖ్యంగా వాటి ద్వారానే ఇబ్బంది ఇస్తూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. లేదా ఒక్కొక్కసారి ఏం జరుగుతూ ఉంటుందంటే మంచి రేట్ వచ్చే టైంకి ప్రాపర్టీని అమ్మేస్తుంటారు. చాలామంది నేను చూశాను ఈ మిస్టేక్ జరుగుతున్నవి. అది స్పెసిఫిక్గా వాళ్ళకి జూపిటర్ కూడా పాడవుతాడు, అంటే ఫోర్త్ లార్డ్ కూడా పాడవుతాడు వారికి. అలా పాడైనప్పుడు ఏమవుతుంటుందంటే వాళ్ళకి ఖచ్చితంగా ఈ ఫోర్త్ లార్డ్ ఎప్పుడైతే స్పాయిల్ అయ్యాడో వీరికి మంచి టైంకి అలా జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఈ శని స్పాయిల్ అయ్యాడు అనుకుంటే కనుక మీరు వారాహి అమ్మవారి అష్టోత్తరాలు కానీ కాళికా అమ్మవారి స్తోత్రాలు కానీ చేయండి, ఖచ్చితంగా మీరు దాని నుంచి బయటపడతారు. అలా కాదు ఎక్కువగా మీరు చెప్పినట్టుగా గత వీడియోలో కూడా చెప్పారు, చాలామంది నాకు ఫోన్ కాల్స్ వస్తూ ఉంటాయి, స్త్రీ శాపం ఎక్కువగా ఉందండి, దీనికి ఏదైనా రెమెడీస్ చెప్పండి అంటే ఇంకా కొంచెం ఎక్కువగా ఫాస్ట్గా తీరేటువంటి రెమెడీస్ చెప్పండి అని చెప్తూ అడుగుతూ వస్తుంటారు నాకు. దానికి పర్టికులర్గా మీరు చేయవలసింది ఏమిటి అంటే మీరు చపాతీ ప్లస్ బెల్లము కలిపినటువంటి, అంటే నూనెలో కాల్చినటువంటి చపాతీ, నూనె ఇక్కడ టచ్ అవ్వకూడదు గుర్తుపెట్టుకోండి. నూనె మళ్ళీ టచ్ అయితే ఆ యోగం వేరుగా మారిపోతుంటుంది. కాబట్టి చపాతీ తేనె కలిపి తేనె పూసిన చపాతీలు మీరు గోవు కనుక తినిపించినట్లయితే ఇక్కడ ఏదో ఐరను వీటి మూలంగా వచ్చే ఇబ్బంది కానీ, సిబ్లింగ్స్ ద్వారా వచ్చేటువంటి ఇబ్బంది కానీ, సర్క్యులేషన్లో ఉన్నటువంటి మనీ ద్వారా ఇబ్బంది కానీ ఇలాంటివన్నీ జరగకుండా ఉంటాయి. వీడియోని నేను ఎండింగ్ వరకు చూడమన్నది ఎందుకు అనేది ఇప్పుడు చెప్తానండి మీకు. ప్రతి జాతకానికి కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఇప్పుడు మేషలగ్నం నుంచి మీనలగ్నం వరకు మనం ఒక్కొక్కటి చెప్తూ వస్తున్నాం. అందులో పర్టికులర్గా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు మనం చెప్పుకున్న టాపిక్ ఏదైతే ఉందో అది పర్టికులర్గా మనము కర్మ అంటే ఒక కర్మ పర్పస్ మీద ఈ భూమి మీదకి వచ్చాము. దాన్ని ఏ రకంగా మనం అవాయిడ్ చేయగలము, దాని నుంచి ఏ రకంగా తప్పించుకోగలము, దాన్ని ఏ రకంగా నల్లిఫై చేసుకోగలము, అంటే ఏ దేవత ఆరాధన చేసుకుని నల్లిఫై చేసుకోగలము అని చెప్పాను మీకు. అయితే ఇందులో ఇది ఖచ్చితంగా మీకు జరగాలి అంటే ఈ ఇప్పుడు నేను చెప్పినటువంటిది ఏదైతే ఉందో దాని నుంచి మీరు బయటపడాలి అంటే మీరు ముఖ్యంగా చేయవలసినటువంటిది చెప్పిన రెమెడీ కంటిన్యూస్గా చేయండి, ఎన్ని ఆటంకాలు వచ్చినా. ఎందుకంటే మీరు ఏదైతే ఇప్పటివరకు మీ లగ్నం గురించి విని మీరు ఏదైతే మీరు చేద్దాం అనుకుంటారో అది చేయడం అంత సులభం కాదు. మీకు ఖచ్చితంగా అది చేసే క్రమంలో ఖచ్చితంగా మీకు ఆటంకాలు వస్తాయి. ఎవరో సడన్గా అదే సమయం ఈ రోజు నుంచి మొదలు పెడదాం అనుకునేసరికి ఏదో ఫోన్ కాల్ వస్తుంది, లేకపోతే ఇంకెవరు ఏదో జరుగుతుంది ఫ్యామిలీలో, ఏదో ఒకటి అవుతూ ఉంటుంది. ఎందుకు అంటే మిమ్మల్ని అంత ఈజీగా కర్మ వదిలిపెట్టదు. వదిలిపెట్టకుండా ఏదో రూపంలో అది అనుభవించేలా చేస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే సంకల్పం తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కొంతమందికి నేను చూశాను అదే రోజు అనారోగ్యం చేయడం, జ్వరం రావడం, కడుపు నొప్పి రావడం, ఇంకేటో ఊరెళ్ళాల్సి రావడం, అంటే ఏదో కారణం చేతది ఆపుతూ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఎటువంటి సిచ్యువేషన్స్ ఉన్నా కూడా మీరు కంటిన్యూస్గా రెమెడీ చేయడం ఆపకండి. రెండవది, మీరు చేసే రెమెడీ ఎవరికి కూడా నేను దీనికోసం చేస్తున్నానని చెప్పని, ఈ సంకల్పం కోసం చేస్తున్నాను అనేటువంటి చెప్పకండి. చేస్తున్నానని చెప్పండి, కానీ ఏ సంకల్పం కోసం చేస్తున్నానని చెప్పకండి. నేను రోజు ఇప్పుడు ఉదాహరణకు సూర్య నమస్కారాలు చెప్పాను, రోజు సూర్య నమస్కారాలు చేసుకోమని చెప్పాను, నేను చేసుకుంటున్నాను, నాకు బాగుంది. లేదా ఇంకోటి కొంతమందికి లలితా సహస్రనామాల్లో కొన్ని మంత్రాలు, లేకపోతే కొంతమందికి వారాహి అమ్మవారిని, ఇట్లా ఇట్లా రకరకాలు చెప్పున్నాను. నేను అనేది ఏంటంటే, నేను పర్టికులర్గా నా సంకల్పం ఇది, ఈ సంకల్పం కోసం చేస్తున్నా అనేది మాత్రం ఎవరికి రివీల్ చేయకండి. ఎందుకంటే ఏదైనా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఏదైనా ఒక విషయం కనుక మీరు రివీల్ చేశారంటే అది అయ్యే ఛాన్సెస్ తగ్గిపోతాయి, గుర్తుపెట్టుకోండి. అది ఏదైతే అవ్వాలో ఆ ఛాన్సెస్ పూర్తిగా తగ్గిపోతుంది. Because of మీ మిత్రులు ఉండొచ్చు, మీ శత్రువులు ఉండొచ్చు. మీ శత్రువులు మీరు అలా అవ్వకూడదని కోరుకునే వాళ్ళు ఉంటారు, మీరు బయటపడకూడదని కోరుకునే వాళ్ళు ఉంటారు, కష్టాల్లో ఉన్న వాళ్ళు కూడా బయటపడకూడదని కోరుకునే శత్రువులు ఉంటారు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి పొరపాటును కూడా మీరు ఏ పర్పస్ కోసం ఏం చేస్తున్నారు అనేది ఎవ్వరికీ తెలియనీయకండి. ఇది చాలా ముఖ్యం, గోప్యంగా చేసుకోవాలి. మూడోది, ఇప్పుడు నేను చెప్పిన రెమెడీస్ కొన్ని టెంపుల్స్కి వెళ్ళే ఉంటాయి, కొన్ని గోశాలకు వెళ్ళే ఉంటాయి, కొన్ని కొన్ని దేశాల్లో కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఆలయాలు ఉండకపోవచ్చు, గోశాలు ఉండకపోవచ్చు. అలాంటి సందర్భంలో ఇంట్లోనే చక్కగా పటం పెట్టుకొని అదే ఆలయానికి వెళ్ళినటువంటి దాన్ని ఏదైతే ఆలయానికి వెళ్ళి ఎలా అయితే ప్రదక్షిణం చేసుకొని పూజ చేసుకుంటారో అలాగే ఇంట్లో చేసుకోవచ్చు, అందులో ఎటువంటి దోషం లేదు. కానీ గోశాలకు మరి ఎలాగండి అన్నప్పుడు మీరు వేరే కంట్రీస్లో ఉన్న ఇండియాలో మీ వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఉదాహరణకి ఏదైనా దానం చెప్పాను, ఆ దానం మిమ్మల్ని చేయమని చెప్పని అన్నాను, కానీ మీకు ఏ యుఎస్ కంట్రీస్లోనో అరబ్ కంట్రీస్లోనో లేకపోతే ఏ దుబాయ్లోనో ఉన్నప్పుడు అక్కడ కుదరకపోవచ్చు. కొన్నిసార్లు కుదురుతుంది, కొన్నిసార్లు కుదరదు, కొన్ని కొన్ని ఆలయాలు. అప్పుడు ఏం చేయాలి అంటే మీరు పర్టికులర్గా మీ కుటుంబ సభ్యులు ఉంటారు కదా, ఇండియాలో తల్లిదండ్రులు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, ఫ్రెండ్స్ అయినా పర్లేదు, గుర్తుపెట్టుకోండి. వారి చేత మీకు ఏదైతే దానం చెప్పానో దాన్ని, లేదా గోసేవకు చెప్పాను, వారి చేత చేయించండి. చేయిస్తూ సంకల్పం చెప్పుకునేటప్పుడు, అంటే ఒక దానం తీసుకునేటప్పుడు ఒక వ్యక్తి సంకల్పం అంటే ఒక పురోహితుడితో సంకల్పం చెప్పిస్తారు, ఏమని, ఫలానా దోష పరిహారార్థం ఈ యొక్క దానం ఇస్తున్నాను అని. అది చెప్పేటప్పుడు మీరు వీడియో కాల్లో ఉండండి. వీడియో కాల్లో ఉండి మీరు కూడా చూస్తూ ఆ దానం సంకల్పం చెప్పించుకొని దానం ఇచ్చేది కనుక చూసినట్లయితే మీ సంకల్పం మీ యొక్క పేరు మీద మీరు ఏ పర్పస్ మీద దానం ఇస్తున్నారో దాని మీద ఇస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీకు ఆ పుణ్యం అనేటువంటిది రావడం జరుగుతుంది. ఇక నాలుగో పాయింట్, ఏవి పడితే అవి గోవుకు తినిపించకండి దయచేసి. చాలామంది ఏం చేస్తారంటే దానం ఇవ్వమన్నది కాస్త గోవు తినిపిస్తారు, గోవు తినిపించమన్నదేమో ఇంకోటి ఏదో చేస్తూ ఉంటారు. కాబట్టి గోవుల్లో కూడా దేశీవాలి ఆవుకు మాత్రమే మీరు తినిపించినప్పుడు మీరు దాని నుంచి ఏదైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మామూలుగా గోవులకి ఏంటంటే అంటే దోషం పోవాలనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. జెర్సీ ఆవు కనుక తినిపించినట్లయితే దోషం పోవాలనేది ఎక్స్పెక్ట్ చేయకండి. ఒక ప్రాణికి ఫుడ్ పెట్టామనే ఒక పుణ్యం వస్తుంది, ఒక ఆకలి తీర్చామనే సంతృప్తి వస్తుంది అనేటువంటి దాంతో మాత్రమే ఎక్స్పెక్ట్ చేయండి. Because of Jersey ఆవుకు ఆ ఎనర్జీస్ ఉండవు, ఆ పవర్ ఉండదు. సో ఖచ్చితంగా మీరు దేశీ వాళ్ళ ఆవుకే తినిపించండి. జెర్సీ ఆవు కూడా పెట్టండి, కానీ ఒక ప్రాణికి ఫుడ్ పెడుతున్నాం అనే భావంతో మాత్రమే తినిపించండి. ఇవి ఖచ్చితంగా పాటించండి. అదేవిధంగా చాలామంది అడుగుతుంటారు ఏమంటే, మేము ఇది చేసేటప్పుడు నాన్ వెజిటేరియన్ తినొచ్చా, మాకు ఏలి సూతకంలో ఉన్నప్పుడు పరిస్థితి ఏమిటి, ఇవన్నీ. ఏలి సూతకంలో ఉన్నప్పుడు 11 డేస్ అయిపోతే కనుక నో నీడ్ టు వరీ. స్త్రీలు ఏదైనా సరే ఉదాహరణకి ఆ 5 డేస్ ఉన్నప్పుడు మనసులో ధ్యానం చేసుకోవచ్చు, నో నీడ్ టు వరీ. అదేవిధంగా నాన్ వెజిటేరియన్ అలవాటు ఉన్న వాళ్ళు పొద్దున్న దానం ఇచ్చేసారు, మధ్యాహ్నం తినొచ్చు, కానీ తిన్న తర్వాత మాత్రం దానం ఇవ్వకండి దయచేసి. సో ఇవి పాటించండి, ఖచ్చితంగా మీకు ఆ యొక్క అమ్మవారి అనుగ్రహంతో పరిపూర్ణమైనటువంటి విజయాన్ని మీరు సాధించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.